ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు, ఆ జిల్లాలో బంగారుపాళ్యం వెళ్ళి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల కష్టాలు కన్నీళ్లు స్వయాన తెలుసుకునే సమయం రానే వచ్చింది ఈరోజు. ఆ సమయం రానే వచ్చింది అని స్పెసిఫిక్గా చెప్పడానికి ఆయన ఇక్కడికి వస్తాను అని చెప్పి ప్రకటించిన దగ్గర నుండి ఇప్పటి వరకు జరుగుతున్న డ్రామాలన్నీ మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ ఒక ఎత్తు, ఈరోజు జరగబోయే ఎపిసోడ్ మరొక ఎత్తు, no doubt in that. Jaganmohan Reddy గారు ఏ పర్యటనకు వెళ్ళినా దాని చుట్టూ ఆంక్షలు, దాని చుట్టూ హెచ్చరికలు, దాని చుట్టూ కేసులు, దాని చుట్టూ రకరకాల డ్రామాలు మనం చూస్తూనే ఉన్నాం. ఏ పర్యటనకు వెళ్ళినా దాని చుట్టూ ఏదో ఒకటి. మీరు మీ దృష్టికి కూడా వచ్చే ఉండొచ్చు. చాలాసార్లు మామూలు జనం కూడా అనుకునే మాట ఏంటో తెలుసా? అరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు జనాన్ని రానికూడదు, వాళ్ళని రానికూడదు అని చెప్పి వందల వేల మంది పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ జనాన్ని రానికుండా నిలువరించే ప్రయత్నం చేసే బదులు ఆ భద్రత ఏందో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకే ఇచ్చారనుకోండి, అవి సాఫీగా జరిగిపోతాయి. ఇన్ని విమర్శలు పోలీసులు పాలకులు ఎదుర్కోరు కదా. ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక విపక్ష నాయకుడిని క్షేత్రస్థాయిలో తిరగనీయకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పే అపప్రద కూడా ఈ ప్రభుత్వం ఎదుర్కోదు కదా అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. అయినా ఇక్కడ ఆయనకు భద్రత ఇచ్చి స్వేచ్ఛగా తిరిగేలా ఆయన అలో చేయడం కాదు ఇక్కడ పాలకపక్షం ఆలోచన. పాలకపక్షం ఆలోచన ఏంది? జగన్ గారు క్షేత్రస్థాయిలోకి రావద్దు, వచ్చినా కూడా ఆయన దగ్గర జనం ఎక్కువగా రావద్దు. రాకూడదంటే అదిగో కేసులు పెడతాం, అది చేస్తాం. ఏకంగా ఈరోజు పర్యటన గురించి ఎస్పీ గారు నిన్ననే చెప్పారు, ఏమని? జగన్మోహన్ గారి పర్యటనలో కనుక పాల్గొంటే 500 మంది మార్కెట్ దగ్గర ఉండాలి, 30 మంది హెలిప్యాడ్ దగ్గర ఉండాలి. ఇంకెక్కువ మంది పాల్గొంటే దానికి కారణమైన వాళ్ళ మీద ఏకంగా రౌడీ షీట్లే ఓపెన్ చేస్తాము అని. సో ఇంకా జగన్ గారు బెంగళూరులో స్టార్ట్ అయ్యి హెలిప్యాడ్ దగ్గర దిగిన దగ్గరనే, హెలికాప్టర్ దిగిన దగ్గర నుంచి హెలిప్యాడ్లో, అక్కడి నుంచి మళ్ళీ ఆయన తిరిగి వెళ్ళేంత వరకు పాలకపక్షం పోలీసులు డేగకళ్ళు, పాలకపక్షం అంటే వాళ్ళకి మించి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు డేగకళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కోసం అనుకునేరు ఈ డేగకళ్ళు, దానికోసం కాదు. ఎక్కడ ఎవరు పాల్గొంటున్నారు, ఎవరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎవరి మీద ఏమైనా ఉన్న కేసులు తిరగదోడాలి, ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరికి నోటీసులు ఇవ్వాలి, దీనికోసం డేగకళ్ళు ఎక్కడికక్కడ మొత్తం అంతా కనుక అందరూ అనేది అదే. దాని మీద పెట్టేది ఆయన భద్రత మీద దృష్టి పెడితే ఆయన కేంద్రానికి ఫిర్యాదు చేసుకొని న్యాయస్థానాలకు వెళ్ళి నాకు భద్రత కల్పించండి, ఈ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని చెప్పి ఈ మొత్తం అంతా అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేసి వాళ్ళ జోక్యాన్ని కోరే పరిస్థితి ఉండదు కదా. అయినా వీళ్ళ ఏం అది కాదు కదా, జనాన్ని రానికుండా చేయాలి. ఇప్పటి వరకు జగన్ పర్యటనలో కనుక మితిమీరి పాల్గొంటే కేసులు పెడతామనే వాళ్ళు ఈరోజు ఏకంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామంటున్నారు. సో మరి పర్యటన మొత్తం డేగకళ్ళు, ఆ డేగకళ్ళు అయిపోయిన తర్వాత ఎంతమంది మీద రౌడీ షీట్లు పెడతారు చూడాలి మరి.